అదే మరి. హ్మ్.
కనీసం బ్యారికేడ్లు దాంట్లో లోపలికి రానియట్లేదు.
రానివ్వట్లేదు. అవును.
మరి ఇదేంటి? ఇది అసలు ఎక్కడ మాట్లాడుతుంది మీడియా?
హ్మ్.
ఎక్కడ రాస్తారు? ఏం జరుగుతోంది?
హ్మ్.
కనీసం అక్కడ ఎవడన్నా పోయి వేరే వాడు వెళ్తే కనుక కొడతారు, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే jagan దాని దగ్గర అయితే కనుక వీళ్ళు జర్నలిస్టుల పేరుతో మోసం చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంతా ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రాలో ఒక మాఫియా రాజ్యాన్ని నడిపేవాళ్లే నీతులును సుత హితోక్తులు పలుకుతుంటారు.
హ్మ్.
అదే ఇప్పుడు నడుస్తున్నది.
పొత్తుకే కాదు టీడీపీకి కూడా నష్టం తెచ్చిపెట్టే పనులు కావా ఇవన్నీ, ఈ నిర్ణయాలు, ఈ ఈ రచ్చ జరగడం ఇదంతా.
ఏముంటదండి ఈ నష్టాలు? ఇప్పుడు తెలుగుదేశంలో చంద్రబాబును చూసేస్తారు, ఓటు సైకిల్ని చూసి ఓటేస్తారు.
హ్మ్. హ్మ్.
లోకల్ లీడర్ పోల్ మేనేజ్మెంట్కి పనికి వస్తాడు. పోల్ మేనేజ్మెంట్ పార్టీ నాయకత్వానికి తెలుసు.
హ్మ్. ఓట్లు చీలిపోవా టీడీపీని?
ఎందుకు చేళ్తాయి? అంత పెద్ద ఉంటది, అంత పెద్ద మగాళ్ళు ఉంటే వాళ్లే పోటీ చేద్దరు కదా ఇండిపెండెంట్గా.
టీడీపీ టీడీపీ ఓటు శాతం తగ్గిపోదా? హ్మ్.
ఎంతమంది ఉంటారు మ్యాక్సిమం అయితే గీతే ఒక ఐదు వేలు తెచ్చుకోగలుగుతారేమో వాళ్ళు.
హ్మ్.
అంత మించి లక్షల్లో ఓట్లు ఏం చేర్చలేరు కదా.
హ్మ్.
అది ఎప్పుడంటే త్రిముఖ పోటీ జరిగితే వీళ్ళు బయటికి వెళ్ళిపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనో దానివల్ల ఒక ఐదు పది వేల ఓట్లు తేడా వస్తే ఓడిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది డబ్బు ఇద్దరి మధ్యనే పోరాటం, ఇద్దరి మధ్యన పోరాటం అటో ఇటో బలమైన ఓట్లే వస్తాయి.
హ్మ్. హ్మ్.
అది వైసీపీ గెలిచినా తెలుగుదేశం గెలిచినా బలమైన ఓట్లే వస్తాయి కానీ తక్కువ ఓట్లేం రావు.
హ్మ్. jagan చూసి తీసుకుంటున్నారా నిర్ణయాలు, లేదంటే ఆ, ఆర్థిక బలం ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు కొత్త వాళ్ళని అనుకోవాలా బాబు గారు? అంటే ఆయన మారుస్తున్నారు, ఈయన మారుస్తున్నారు కదా అభ్యర్థుల్ని, కొత్త వాళ్ళని.
Jagan సామాజిక సమీకరణాల రీత్యా తీసుకుంటున్నాడు, అవసరమైతే డబ్బులు తను ఖర్చు పెడుతున్నాడు.
ఉమ్, కొత్త వాళ్ళని పెడుతున్నారు. ఉమ్,
చంద్రబాబు సామాజిక సమీకరణాలను పక్కన పెట్టి డబ్బున్నటువంటి వాళ్ళని మాత్రమే ప్రయారిటీ ఇస్తున్నాడు.
ఉమ్,
ఎందుకు అంటే ఆయన కాన్సెప్ట్లో jagan నియోజకవర్గానికి ఐదు ఇది రెండు వేలు ఖర్చు పెట్టగలడు ఒక్కొక్క ఓటుకి, కనీసం లక్షన్నర మందికి రెండు వేలు ఇస్తాడు.
అవును. ఉమ్, అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
అది తట్టుకోవాలంటే ఇక్కడ అలా ఖర్చు పెట్టగలిగినటువంటి అభ్యర్థులు ఇవాళ మీరు చూస్తే తెలుగుదేశం పార్టీలో దాదాపు యాభై అరవై మంది కనీసం పాతిక కోట్ల నుంచి యాభై కోట్లు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు వచ్చారు.
ఉమ్, అవును. ఉమ్, ఖర్చు పెట్టాలి.
ఇప్పుడు ఆ పెమ్మసాని చంద్రశేఖర్ అయినా లేకపోతే ఆ వెనిగళ్ల రామైనా ఆ
ఉమ్, ఉమ్, ఉమ్.